హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో Rythu బంధు పేమెంట్ గురించి వాళ్ళ అసెంబ్లీలో ఆ రాష్ట్ర గౌరవ మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు Rythu బంధు పేమెంట్ ఎప్పటి నుంచి ఇస్తారనేది క్లారిటీ ఇచ్చారు. అలాగే ఎకరానికి ఎన్ని వేలు ఇస్తారు, మరి ఎన్ని ఎకరాల వరకు ఇస్తారు అనేది కూడా, ఎన్ని వేల కోట్లు కావాలనేది కూడా చాలా స్పష్టంగా వెల్లడించడం. దీనికి సంబంధించి పర్టికులర్ సమాచారం క్లియర్ అండ్ వెల్ కట్ గా నూతన మార్గ మార్గదర్శకాలను కూడా విడుదల చేశామని చెప్పేసి వాళ్ళు చాలా క్లియర్ గా వెల్లడించారు. ఆ సమాచారం ఏంటో మనం క్లియర్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి రైతు బంధు కాకుండా రైతు భరోసాగా పేరును స్కీమ్ ను మార్చామని చెప్పేసి, ఎవరైతే నిజానికి వ్యవసాయానికి సేద్యంలో ఉన్నటువంటి భూములు ఉన్నాయో, ప్రజెంట్ వ్యవసాయానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ భూములు ఎన్ని ఉన్నాయో, ఎంతమంది రైతులు అర్హులున్నారో వారందరికీ ఎకరానికి ఏడు వేల చొప్పున ఆరోహణ అవరోహణ క్రమంలాగా ఫస్ట్ అయితే ఆరోహణ క్రమంలో చిన్న నుంచి పెద్దకు తీసుకోవడం జరుగుతుంది. చిన్న ఎకరం నుంచి మొదలుకొని మినిమం ఫైవ్ ఎకర్స్ వరకు, తర్వాత టెన్ ఎకర్స్ వరకు, అది దాటిన తర్వాత కూడా ఇంకా పెద్ద కమతాలు ఉన్నటువంటి రైతుల గురించి కూడా ఆలోచిస్తామని చెప్పారు. మొత్తానికి twenty one thousand one twenty seven crores నిధులు కూడా సిద్ధంగా ఉన్నాయి, అవి కూడా రిలీజ్ చేశామని చెప్పేసి అన్నారు. అండ్ ఈ Rythu Bharosa స్కీమ్ గురించి ఆ కొత్తగా గైడ్ లైన్స్ కూడా ఇచ్చారు. మరి కుటుంబంలో ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరు చొప్పున కూడా ల్యాండ్స్ ఉంటే ఇద్దరికి వస్తాయా అంటే ఇద్దరికి ఖచ్చితంగా వస్తాయి. టెన్ ఎకర్స్ ఉన్నా అబవ్ ఉన్నా కూడా మొత్తానికి ఆ కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా రేషన్ కార్డ్ బేస్ తీసుకోవడం కానీ మిగతా బేస్ తీసుకోవడం కానీ అలాంటివి ఉండకుండా మొత్తానికి వ్యవసాయానికి అందుబాటులో ఉన్నటువంటి భూములన్నింటికి తప్పకుండా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని అసెంబ్లీ సాక్షిగా ప్రమాణం చేస్తూ, అండ్ ట్వంటీ వన్ థౌజండ్ వేల కోట్ల రూపాయలు కావాల్సి ఉంది, ఆ నిధులు కూడా రిలీజ్ చేశాం. నూతన మార్గదర్శకాలు కూడా అప్డేట్ ఇచ్చాం. రైతు బంధు పేమెంట్స్ పడుతూ ఉన్నప్పుడు, Rythu Bharosa పేమెంట్ పడుతూ ఉన్నప్పుడు రైతులకు ఏదైనా సమస్యలు వస్తే నంబర్కు టోల్ ఫ్రీ నంబర్ కూడా అందుబాటులో తెస్తామని చెప్పేసి చాలా కీలకంగా హామీ ఇచ్చారు. ఓకేనా? మొత్తానికి సంక్రాంతి పండగ లోపే ఈ Rythu Bharosa పేమెంట్ నగదు అకౌంట్లో జమ కాబోతున్నాయి. ఇక Rythu Bharosa పేమెంట్ సంబంధించి ఎట్లాగో మీకు వచ్చినటువంటి డౌట్స్, సలహాలు, సందేహాలు ఎటువంటి సమయం ఉన్నా తప్పకుండా తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం వేలాది మంది రైతులకు ఫార్వర్డ్ చేయండి. Thanks for watching. జై హింద్.